ఏదైనా లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే మిఠాయి ఉండాల్సిందే ఈరోజు మోటామంతి కార్యక్రమానికి విచ్చేసిన పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారి ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ శశిభూషణ్ కుమార్ గారికి ఏపీ స్టేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ రూరడల్ పంచాయతీరాజ్ కమిషనర్ శ్రీ బచ్చలరాజ్ గారికి కమిషనర్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి కృష్ణదేజ గారికి కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ శ్రీమతి తమీమ్ అన్సారియా గారికి అలాగే డైరెక్టర్ నరేగా శ్రీ షణ్ముఖ్ ఐఏఎఫ్ఎస్ గారికి ఇంజనీరింగ్ చీఫ్ పంచాయతీరాజ్ నాయక్ గారికి ఇంజనీరింగ్ చీఫ్ గ్రామీణ నీటి సరఫరా శ్రీమతి గాయత్రిదేవి గారికి డైరెక్టర్ అండ్ సోషల్ ఆడిట్స్ శ్రీ శ్రీకాంత్ గారికి ఓఎస్డి వెంకటకృష్ణ గారికి జిల్లా పరిషత్ సిఈఓలకి డిపిఓలకి పీడి డ్వామాలకి ఎస్సీపీఆర్ ఎస్ఈ ఆర్డబ్ల్యూఎస్ డిడిఓలకి ఎంపీడీఓలకి డిప్యూటీ ఎంపీడీఓలకి ఇంజనీర్స్కి గ్రామాభివృద్ధి అధికారులకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి ఇంజనీరింగ్ విభాగం గ్రామీణ నీటి సరఫరా విభాగం సిబ్బందికి అలాగే మీ అందరికీ నా హృదయపూర్వక సంస్క నమస్కారాలు మీ అందరికీ మనస్ఫూర్తిగా మీకు స్వాగతం పలుకుతూ ఉన్నాను అలాగే మన ప్రోగ్రామ్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకి వారికి నేషనల్ అండ్ స్టేట్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా అందరి తరఫున నేను హృదయపూర్వక మమ్మల్ని ఆహ్వానిస్తూ నమస్కారాలు తెలియజేసుకుంటాను నేను దాదాపు మనకి సంవత్సరం సిక్స్ మంత్స్ అబవ్ ఉంది మన గవర్నమెంట్ ఫార్మే నేను చార్జ్ తీసుకున్నప్పుడు వేశాఖ అనేది తీసుకోవాలనుకున్నప్పుడు పల్లె నిజంగా మన దేశానికి వెన్నెముక అందుకని అలాంటి పంచాయతీ రాజ్ని నేను ఒక అన్పర్పస్ ఆప్ చేసుకున్నాను శిశుభూషణ్ సార్ ఆ రోజున పిఎస్ గవర్నర్ లాస్ట్ గవర్నమెంట్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి అని అనుకున్నప్పుడు నేను ప్రత్యేకించి నేను శిశుభూషణ్ గారిని జరిగింది జరిగేది ఉండాలి దీంట్లో మీ అనుభవం కావాలి మళ్ళీ మీరు ఇంకా నేను కొంత మీ గైడెన్స్ కావాలన్నా కానీ మనస్ఫూర్తిగా నేను వారిని కోరటం జరిగింది ఈ రోజున రిఫార్మ్స్ ఇంత సజావుగా సాగాయంటే ఆయన ఒక బీహార్ లాంటి రాష్ట్రం నుంచి వచ్చి ప్రజల కోసం ఇదే చెయ్యాలి అని ఒక తపనతో వచ్చిన అధికారి ఆయన ఒకప్పుడు అదే స్పిరిట్ ఆయన ఇంకా కంటిన్యూ చేయాలి మీరు అని చెప్పి చెప్తే ప్రత్యేకించి ఈరోజున ఇంత సజావుగా సాగడానికి మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి మనస్ఫూర్తిగా మనందరం ధన్యవాదాలు తెలియజేయాలి సో ఛార్జ్ తీసుకున్న తర్వాత నేను అనుకుంది ఒక ఇందాక మీరు అన్నట్టుగా పంచాయతీ సర్పంచ్ అయిపోగానే వెంటనే మాట వినరు మర్చిపోతారని అంటా ఉన్నారు దా మీరు దాన్ని బట్టి మీరు కంపేర్ చేస్తే ఒక ఎమ్మెల్యే అయినా ఒక మినిస్టర్ అయినా ఏ స్థాయిలో ఆలోచన ఉంటుందో మేము అందరికీ అర్థం చేసుకోవచ్చు నాకు భయం వేసింది ఏం తీసుకుంటే నిర్ణయాలు తప్పు అవుద్ది నిర్ణయం తీసుకుంటే తప్పు తప్పవద్దు సరే నిర్ణయాలు తీసుకోవాలి సో దీనికి నేను పెట్టుకున్నది ఏంటంటే ఒక ఫ్రాన్స్లో అనుకుంటే ఎప్పుడు సమ్ ఎయిటీన్త్ సెంచరీలో ఎప్పుడు చాలామంది ఒక పారిశ్రామ అంటే వ్యాపారస్తులు కూర్చొని ఏం చేయాలి వ్యాపారాలు ఎలా చేయాలి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ మీద మాట్లాడుకుంటా ఉంటే ఆ స్థానికంగా ఉన్న అప్పటి ఫ్రెంచ్ ప్రభుత్వంతో ప్రతినిధి మన ఇండస్ట్రియల్ మినిస్టర్ కూడా వచ్చి నేను మీకు ఏం చేయాలి మీకు అన్నాడు అని అడిగితే వాళ్ళు లాస్ అఫే అని ఒక పదం వాడారు దాని అర్థం ఏంటంటే నువ్వు ఏం చేయొద్దు మమ్మల్ని చెడగొట్టుకున్నాడు చాలు నీ పని అసలు మా మేము మా పని మేము చేసుకుని మమ్మల్ని చెడగొట్టుకున్నాడు చాలు సో నేను ఈరోజు చేసింది నేనేదో మంత్రిగా ప్ర ప్రమాణ స్వీకారం చేసే డిప్యూటీ మా సీఎం ప్రమాణ స్వీకారం చేసి నేను నా సొంత తెలివితేటలు నేనే వాళ్ళ చాలా బలమైన నిబద్ధతతో కూడిన అధికారులు ఉన్నారు చాలా అసలు రిఫార్మ్స్ కావాలి అని చెప్పి ఆకాంక్షించే వెంకటకృష్ణ గారు లాంటి అధికారులు ఉన్నారు దీనిని ఆయన అనుభవంతో గైడెన్స్ చేసే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు శిశుభూషణ్ గారు దీనిని ప్రాక్టికల్గా కేరళ నుంచి వచ్చి అక్కడ మన పంచాయతీరాజ్ వ్యవస్థ ఎంత బలంగా వీళ్ళు అనుకున్నదో మనకు తెలుసు ఆ అనుభవం ఇక్కడ మన కృష్ణ గారి ద్వారా కమిషనర్ గారి ద్వారా రావడం సో నేను అంటే జనరల్గా ఏం చెప్తారంటే నే నేను వచ్చినప్పుడు గతంలో ఎలా ఉండేదని అడిగాను చాలా రివ్యూస్ చేశాను చేస్తే వాళ్ళు ఏం అంటే ప్రతిసారి ప్రతి దాంట్లో ట్రాన్స్పరెన్సీ లేదని ఒకటి రాగానే ఇందాక మీరు అడిగినట్టుగా మనకి ఈ టెంపరీగా మాకు కూర్చొని అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ నా దృష్టికి వచ్చింది మాకు జీతాలు రావట్లేదని సో ముందు ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి ఫస్ట్ దాన్ని అవుట్ చేసి అలాగే మన బాలు నాయక్ గారితో కూర్చోబెట్టి మన ఇంజనీరింగ్ సిబ్బందితో ఇట్లాంటివన్నీ చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకుంటే కానీ లాడ్ ఆఫ్ రివ్యూస్ చేసుకుంటే లేవు సో మేజర్గా ఒక అంటే మా ఉద్దేశం దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఒకటి నేను ప్రభుత్వ అధికారులు మీన్ మన ఉద్యోగం గురించి నేను ఎందుకు ఆలోచించగలిగినంత బలంగా అంటే నా తండ్రి ఒక ప్రభుత్వ ఉద్యోగి అంటే నా కృతజ్ఞత ఏముంటుందంటే మేము చదువుకున్నా మేము పెరిగినా నా తండ్రి ఆదాయం మీద మేము పెరిగాం సో మాకు ఒక పే బ్యాక్ లాగా ఉంటాం తిరిగి ఇవ్వడం సో నేను ఎలా ఇవ్వగలను తిరిగి ఒకటి మనం సమాజానికి చేసేది ప్రజలకు చేసేదితో పాటు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి నాకు సంబంధించిన శాఖ వరకు నేను ఏదైనా చేయగలను అనేది ఇప్పుడు ఒక ఒకటి ఉండేది సో దాంట్లో వెంకటకృష్ణ గారితో మాట్లాడిన మన కృష్ణదేజ గారితో మాట్లాడిన చాలా సందర్భాల్లో ఏమున్నాయి మేజర్గా అంటే చాలాసార్లు ఉద్యోగులు నా దగ్గరికి రావటం ఇవన్నీ చూసి నేను ఏమనుకున్నా ఏం చేయగలం మనకి అంటే చాలా రిఫార్మ్స్ బాకీ ఉండిపోయినాయి అన్నారు సో దీన్ని శశిభూషణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి చాలాసార్లు దాని మీద మాట్లాడి ఫైనల్గా మేము ఏమైనా అనుకున్నాం అంటే ఇంపాక్ట్ఫుల్గా పనిచేయాలి అంటే నేను ఏ మనిషి అయినా సరే సగటు మనిషి ఏం కోరుకుంటాడంటే ఎక్కడో ఉన్న స్థాయి నుంచి నేనేదో ఒక ఒక మిట్టి ఎదగాలనుకున్నాను ఎక్కడేసిన వేసిన గొంగలు అక్కడేలా ఎట్లా అయితే నేను ప్రారంభించాను అక్కడే ఇరవై సంవత్సరాలు నా బిడ్డ పుట్టినప్పుడు నాకు అదే స్థా ఉండి నా బిడ్డ పెళ్ళి అవుతున్నా కానీ నేను అక్కడే ఉండిపోయాను అనే మాట ఇవన్నీ మనం తరచుగా వింటా ఉంటాం ఇది ఎందుకు ప్రమోషన్ అనేది ఎందుకు ఇంత బలంగా నేను పట్టుకుని కూర్చున్నానంటే మనం ప్రజలకి మాటిచ్చాం ఇది ఒక పొలిటికల్ స్పీచ్గా నేను చెప్పట్లేదు కానీ ఇంకా సక్సెసివ్ గవర్నమెంట్స్ కంటిన్యూటీ ఆఫ్ గవర్నెన్స్ అలాగే ప్రీవియస్ గవర్నమెంట్లో రోడ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రక్చర్ కానీ డెవలప్ చేయలేదు మేజర్గా నేను విన్నది ఏంటంటే ప్రతి పదవికి ట్రాన్స్ఫర్కి ఒక రేట్ కార్డు ఉందని నేను వినేవాళ్ళం నాకు చాలా ఆశ్చర్యంగా ఉండేది కష్టపడి చదువుకొని ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఒక ఊరు నుంచి ఒక ఊరికి ట్రాన్స్ఫర్ అవ్వాలంటే రేట్ కార్డు ఉంటుంది ఇది అంటే ఒక ఈ ప్రమోషన్ కావాలంటే ఒక రేట్ కార్డు ఉంటుంది అసలు ఇది పోవాలని మనస్ఫూర్తి కోరుకును సార్ నేను విత్ గైడెన్స్ ఆఫ్ శశిభూషణ్ సార్ వెంకట మా వైఎస్డి వెంకటకృష్ణ గారితో కృష్ణ గారితో కూర్చొని నాకు ఎంత ట్రాన్స్పరెంట్గా మనం ఇవ్వగలం ఒక రూపాయి పంచాయతీ ఖర్చు పెడితే రోడ్లు పడాలి రోడ్లు వేసిన కాంట్రాక్టర్లకి అంటే వెంట వెంటనే మీరు డబ్బులు ఇవ్వరు కనీసం వాళ్ళ సకాలంలో వాళ్ళ డబ్బులు వాళ్ళ కాంట్రాక్ట్ చేసిన పెట్టిన పెట్టుబడి డబ్బులు ఇచ్చేయాలి అలాగే పంచ పిఆర్ ఉద్యోగులు కానీ రూరల్ వాటర్ సప్లై కావచ్చు మన మన రోడ్లు వేసే శాఖ కావచ్చు ఎవరికైనా సరే దాదాపు మన పిఆర్లో అవుట్సోర్సింగ్ దగ్గర నుంచి రెగ్యులర్ ఎంప్లాయీస్ అందరితో కలిపి దాదాపు లక్ష డెబ్బై వేల మంది దాదాపు అన్నీ చూస్తే గ్రామీణాభివృద్ధి విభాగం ఇవి అన్ని లెక్కలు తీసుకుని దాదాపు టూ ల్యాక్ ఎంప్లాయీస్ ఉంటారు మన దగ్గర అవుట్సోర్సింగ్తో కలుపుకొని సో దీంట్లో ఎగ్జామ్స్ రాసి వచ్చి వీళ్ళందరికీ మనం పదవి పదోన్నతి ఎలా ఇవ్వాలి ట్రాన్స్పోర్ట్స్ ఎలా ఇవ్వాలి అని కూర్చున్నప్పుడు పాపం దీనికి వెన్నెముకలాగా పనిచేసింది వెంకటకృష్ణ గారు అంటే మన అదృష్టం ఇంకా ఈ భారతదేశం ఇంకా వ్యవస్థ అంటే మనకున్న ఈ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్కి ఇంకా వ్యవస్థలు బలంగా ఉన్నాయంటే వెంకటకృష్ణ గారు లాంటి అధికారులు ఇంకా ఉండటం వాళ్ళకి వాళ్ళు ఏం కోరుకోరా వాళ్ళు నేను పాప ఆయన వచ్చినప్పటి నుంచి ఆయన తపన ఏంటంటే సార్ రిఫార్మ్స్ రావాలండి ఏదైనా చేయాలి మీ టైంలో రావాలి ఇదే చెయ్యాలి పాపం తెగబడేవాడు సరే నేను రెగ్యులర్గా నేను రోడ్ల మీద తిరుగుతాను జనంతో పిటిషన్స్ తీసుకుంటాను అది అందరిని కలుస్తాను కాబట్టి దీనికి మేమందరం కలిసి ఇది ఒక్కళ్ళు చేసింది కాదు నేను అనుకుంటే సరిపోదు నాలాగా చాలామంది గొప్ప ఆలోచనలు మంచి ఆలోచన ఉండొచ్చు కానీ ఇంత సమర్థత కలిగ అంత ఇంటిగ్రిటీ ఉన్న ఒక అధికారుల సమూహం చాలా చాలా ఇష్టం ఈ రోజున మీరు థ్యాంక్స్ చెప్తున్నారు అంటే ఒక నేను ఒక ఇనిషియేట్ చేయగలను నేను చేసింది నేను ఏం కల్పించుకోను ఐ ఎ క్లీన్ అండ్ ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ కావాలి ఈ మన శాఖ నా నా కంట్రోల్లో ఉన్న శాఖ గురించి సో నేను ఎవరికి కూడా నేను ఒకటే సింపుల్ డైరెక్షన్ ఇచ్చాను నాకు ఎవరో తెలియదు నా స్థాయిలో నేను ట్రాన్స్ఫర్ చేసే ఒక పదో పన్నెండు ఉంటాయా ఫోర్టీన్ ఫార్టీ ట్వంటీ సిక్స్ నేను చేయగలిగా నేను ట్రాన్స్ఫర్ చేసే నా టెన్నా టెన్ కేటగిరీస్ నేను చేయగలిగే ఏం చేశానంటే మీరు నాకు వీళ్ళెవరో తెలియదు నాకు వీళ్ళ నా ఇక్కడ నా తండ్రి తాలూకు అనుభవం నాకు పనిచేసిన తండ్రి ఉద్యోగం తాలూకా అనుభవం అంటే సీనియారిటీ చూడండి ఇంటిగ్రిటీ చూడండి కేపబిలిటీ చూడండి అండ్ ఇవన్నీ చూసి నాకు ఒక లిస్ట్ ఇవ్వడం అని చెప్పారు నాకు లెవరు దీన్ని కొంత మీరు కొంత పర్సనల్గా కొంత రిపోర్ట్స్ తీసుకోండి అలాగే దాంతోపాటు ప్రతి మంత్రి గారు కానీ ఎమ్మెల్యేస్ కానీ ఏమి ఇచ్చినా కానీ వాళ్ళ లిస్ట్ కూడా తీసుకోండి వాళ్ళు కూడా జనరల్గా సిఫార్సులు చేస్తారు మాకు ఈ అధికారి కావాలి ఈ అధికారి కావాలంటే నేనేం చెప్పానంటే ఎవరిని డిసప్పాయింట్ చేయొద్దు కానీ మీరు ఒక ఫ్రేమ్ వర్క్ పెట్టండి ఒక అధికారికి ట్రాన్స్ఫర్ కావాలన్నా ప్రమోషన్ కావాలన్నా ఒక ఫ్రేమ్ వర్క్ పెట్టండి ఆ ఫ్రేమ్ వర్క్లో గౌరవ మంత్రి వర్గ సభ్యులు ఇచ్చినా గౌరవ ఎమ్మెల్యేలు ఇచ్చినా కానీ మీరు ఆ ఫ్రేమ్ వర్క్లో పడితే ప్లీజ్ యాక్సెప్ట్ ఆ ఫ్రేమ్ వర్క్లో పడపోతే అది నేను చెప్పినా కానీ చేయగలను ఇంతే నేను ఇచ్చిన సింపుల్ డైరెక్షన్ ఇచ్చాను ఎందుకంటే మనకి ఎఫిషియంట్ అఫీషియల్స్ ఉన్నప్పుడు మనం ఇవ్వగలిగేది పాలసీ డైరెక్షన్ ఇస్తాం సో సమర్థవంతంగా చేసి ఈ రోజున మనం సాధించింది ఏంటి అంటే ముందు పదివేల మంది పైచులకు దాదాపు ఇంకొక మూడు నాలుగు వేలు వస్తాయి మన ప్రమోషన్ ప్రమోషన్స్కు ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా జరగలేదు ఈరోజు నాకు మన మన తెల మన తెలంగాణలో జరిగిందో లేదు కూడా ఇంకా తెలియదు ఐ థింక్ ఇది ఇంకా ఇలాంటి రిఫార్మ్స్ ఇంకా అక్కడ ఇంత పదోన్నతులు ఇంకా అక్కడ జరిగినట్లేదు అంటే ఇది ఒక ప్రెసిడెంట్ అయింది మన ఆంధ్రప్రదేశ్కి సో నేను మీ బాగోగులు కోరుకునే వ్యక్తి నేను మీరు బాగుండాలి ఎందుకంటే నేను నా తండ్రి చూశాను అంటే మా నేను పుట్టేటప్పుడు మా ఫాదర్ హెడ్ కానిస్టేబుల్గా ఉండే పిఓ పెట్టి ఆఫీసర్ ఉండేవాళ్ళు సో మా అన్నయ్య గారు పుట్టే ఆయన ఒక కానిస్టేబుల్గా జాయిన్ అయ్యారు సో నా పెట్టి ఆఫీసర్ గా నుంచి మా నాన్న ప్రతి ప్రమోషన్కి ఎప్పుడు వస్తుంది ఎస్ఐ ఎప్పుడవుతారు ఎగ్జామ్స్ అయినా తర్వాత ప్రిన్సిపల్ ఎస్ఐ ఎప్పుడవుతారు ఇంకొక మూడు నాలుగు సంవత్సరాలు మనం సిఐ అవ్వచ్చు ఈ మాటలు వింటూ ఉండేవాడి చిన్నప్పుడు నేను అసిస్టెంట్ ఎక్సైజ్ సూపర్నెంట్గా వస్తుంది మనం ఈఎస్ ఎక్సైజ్ సూపర్నెంట్గా అవ్వచ్చు ఇవన్నీ అంటే ప్రతి చిన్న ప్రమోషన్ ఇంట్లో ఒక పండగ వాతావరణం అలాగే ఇందాక మేడం మాట్లాడుతూ ఇంకా రాదులే అని కూర్చు కూర్చున్నప్పటికీ కుర్చీ ఉండి ఏమంటే ప్రమోషన్ ఇచ్చిన తర్వాత దానికి తగ్గ కుర్చీ లేకపోవడం ఒక టేబుల్ లేకపోవడం కూడా బాధగా అనిపిస్తుంది సో ఇంత ఇవన్నీ కూడా మేము ఈ పదివేలు చేయగలిగామంటే దీని వెనక ముఖ్య ఉద్దేశం మేము ఎంత మనస్ఫూర్తిగా ట్రాన్స్పరెంట్గా మేము నిలబడ్డాము ఈ వేదికపైన ఉన్న ఆశలు అయినందరూ అధికారులు శశిభూషణ్ గారితో దగ్గర నుంచి మీరు ఇదే స్ఫూర్తితోటి గ్రామాల్లో అది మీరు తీసుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాను మేము ఇన్ రిటర్న్ మేము ఏం కోరుకుంటాం అంటే మా ఇప్పుడు అలాగే మీరు కొంత జీతాలు కొంచెం సరిపోవట్లేదు ఇవన్నీ అంటే ఫస్ట్ మన సంపదని ఉత్పత్తి చేసిన తర్వాతే సంపదని పెంచిన తర్వాత మనం ఏదైనా అడగం ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏం చేశారు కొన్నిసార్లు ఆర్థిక పరిస్థితి కూడా ఎట్లా అయిపోయిందంటే మనం పని చేయకుండా ఏ అభివృద్ధి చూపించకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అసలు డబ్బులు పెట్టకుండా ఎలాగో మనకి సంపద పెరుగుద్ది అలాగే మీరు చెప్పిన కొంత పొలిటికల్ వ్యవస్థ కొంత మారాలి అకౌంటబుల్ వ్యవస్థ ఉండాలి సో వీటన్నిటి మీద కూర్చొని చాలా చాలా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఇవన్నీ జరిగినాయి సో నా కోరిక నా విజ్ఞాపన నా విన్నపం మేము ఏదైతే సదుద్దేశంతో చేసామో దాన్ని మీరు ప్రజలకి చేరువయ్యేలాగా మీరు ఆ సేవలు అందించేలా చేయమని మనస్ఫూర్తిగా కోరుకున్నాం సో ఈ పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయడంలో మీ పాత్ర చాలా చాలా కీలకం కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే గతానికి భిన్నంగా ఎలాంటి సిఫార్సులు లేకుండా మేము చేయగలిగాం అది అలాగే గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో వారు అందిస్తున్న నిరంతర సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒకవైపు పల్లెలు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం చాలా చాలా సంస్కరణలు తీసుకొస్తూ ఉన్నాం అలాగే ఈ సంస్కరణలు రాష్ట్రం ముందు ఎప్పుడూ లేని విధంగా ఏడాది కాలంలోనే దాదాపు మీరు ఇందాక చెప్పిన పదివేల మందికి ఇవ్వడం సో సంస్కరణల ద్వారా పదోన్నతులు ఎలా వచ్చినాయి మీ దృష్టికి తీసుకురావడానికి గతంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో పదోన్నతుల వ్యవహారంలో చాలా చాలా సమస్యలు ఉన్నాయి వీడిఓలుగా నియమితులైన వారు అదే పోస్టులు పద పదవీ విరమణ పొందిన సందర్భాలు ఉన్నాయి గ్రూప్ వన్ ద్వారా ఎంపీడీఓగా నియమిత నియమితులైన వారు ఇరవై రెండేళ్ల పాటు దాదాపు రెండు దశాబ్దాల పైచులకు వాళ్ళకి ప్రమోషనే ఉండేది కాదు పదోన్నతి ఉండేది కాదు దీంతో పని పట్ల కొంత ఒక కంప్లెసెంట్ యాటిట్యూడ్ ఒక నిరాసక్త ఒక నిర్లిప్త వచ్చేది దీన్ని పోగొట్టేందుకు చట్టబద్ధంగా అవకాశం ఉన్నంత వరకు సంస్కరణలు తీసుకొచ్చాం గ్రూప్ వన్ ద్వారా ఎంపీడీఓ స్థానంలో నేరుగా డీడీఓలుగా ఎంపిక అయ్యే ఒక ఈ వెసులుబాటుని కల్పించాం తొలిసారిగా జడ్పీ సీఈఓ స్థాయిలో ప్రమోషన్స్ ప్రమోషన్ వ్యవహారంలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇందాక చెప్పినట్టు అమలు చేయని నిర్ణయాల్ని మనం కూట ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇది అమలు చేస్తూ ఉంది గతంలో జిల్లా పరిషత్ సిఈఓ స్థాయిలో ప్రమోషన్లు చాలా తక్కువగా ఉండే ఇప్పుడు ఆ స్థాయిలో కానీ తొలిసారిగా డెబ్బై మందికి మనం ప్రమోషన్స్ ఇవ్వబోతాం అలాగే ఇంజనీరింగ్ విభాగంలో ఐఎన్సీ స్థాయి అధికారిగా ఉండి డిప్యూటీ ఇంజనీర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టులో ఉన్న అధికారులే బాధ్యత నిర్వర్తించేవారు మన ప్రభుత్వం వచ్చాక ఐఎన్సీ స్థాయికి కూడా రెగ్యులర్ ప్రమోషన్స్ ఇస్తూ పదో పదోన్నతులు కల్పిస్తున్నాం అలాగే గ్రామీణాభివృద్ధి శాఖలో కూడా పరిపాలనా సంస్కరణలు తీసుకొచ్చాం ఆ దిశగా మన చర్యలు తీసుకుంటాం దాన్ని దాని వర్కౌట్ చేస్తూ ఉన్నాం అలాగే పంచాయతీ క్లస్టర్ వ్యవస్థ రద్దు దీనికి పంచాయతీ అధికారులు పంచాయతీలకు బదిలీ చేసే ప్రక్రియలో భాగంగా గతంలో ఉన్న క్లస్టర్ వ్యవస్థని రద్దు చేశాం పదమూడు వేల మూడు వందల గ్రామ పంచాయతీని స్వతంత్ర పాలన యూనిట్లుగా మార్చాం జనాభా ప్రాతిపాదికన నాలుగు గ్రేడ్లుగా విభజించాం క్లస్టర్ వ్యవస్థలో మూడు నాలుగు పంచాయతీలకి ఒక గ్రూప్ కా ఒక గ్రామ కార్యదర్శి విధులు నిర్వహించేవారు నూతన విధానంతో గ్రేడ్ల వారీగా విభజించబడిన ప్రతి పంచాయతీకి ఒక పంచాయతీ సెక్రటరీ నియమించాం తద్వారా ప్రజలకు అందాల్సిన సేవలు మరింత సులభంగా ఉంటాయి అలాగే పంచాయతీ కార్యదర్శి పేరును పంచాయతీ అభివృద్ధి అధికారి అంటే పంచాయత్ డెవలప్మెంట్ ఆఫీసు మార్చు పదివేల జనాభా దాటిని గ్రామ పంచాయతీని మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి కళల్ని సాకారం చేసేందుగా కొత్తగా రూర్బన్ పంచాయతీలుగా గుర్తించాడు డిప్యూటీ ఎంపీడీఓ స్థాయి గజరెడ్ అధికారి నియమించిన నియమించి మున్సిపాలిటీతో సమానంగా అభివృద్ధి చ చర్యలు చేపట్టలు తీసుకుంటున్నాం అలాగే డీడీఓ కార్యాలయాలు డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ స్ఫూర్తితో గ్రామస్థాయిలో పాలన సులభతరం చేసే ప్రక్రియలో భాగంగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడు డీడీఓ కార్యాలయాలు ప్రారంభించాయి ఒకే రోజు గతంలో ఎంపీడీఓ కార్యాలయాల్లో ఒక మూలను కూర్చొని విధులు నిర్వహించుకునే పరిస్థితి నుంచి పూర్తిస్థాయి సిబ్బందితో ప్రత్యేక కార్యాలయాలు ఏర్పాటు చేసాం అవి మన గవర్నమెంట్ సొంత కార్యాలయాలు అవి ఈ కార్యాలయాల్లో ఆర్డీఓ స్థాయి అధికారి నియమించి పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖలోని అన్ని విభాగాల డివిజనల్ అధికారులు అయిన డిడివోలు డిఎల్పిఓలు ఏపీడీ డ్రామా మరియు ఇతర అధికారులు ఈ కార్యాలయం నుంచే ఒకటే చోట సేవలు అందిస్తారు పౌర సేవలు మరింత విస్తృతంగా ప్రజలకు చే చే వరకు ఈ మార్గం స సహాయపడుతుంది అలాగే ఉ ఉద్యోగుల భద్రత హక్కుల పరిరక్షణ ఇది నాకు చాలా చాలా ఇది నా పర్సనల్ ఇది ఇది రూల్ కానీ దీన్ని మనకి ఒక చిన్నపాటి ఉద్యోగికి ఇబ్బంది వస్తే మాకు ఎందుకు లేని చెప్పి వదిలేస్తాను నేను వచ్చినప్పుడు వెరీ క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఏమి ఇచ్చానంటే మన ఉన్నతాధికారులకి కానీ అందరికీ కూడా ముఖ్యంగా మహిళలకి ఇబ్బంది లేకుండా చూడండి ఎలాంటి వేధింపులు ఉన్నా కానీ చాలా బలమైన చర్యలు తీసుకోండి అది ఎట్టి పరిస్థితుల్లో దర్ ఇస్ వన్ అన్కాంప్రమైజింగ్ అప్రోచ్ దిస్ గవర్నమెంట్ ఈజ్ ఇంటెండెడ్ టు టేక్ టు టేక్ ఇట్ ఫార్వర్డ్ రెండు ఎవరి మీదైనా సరే ఎనీ పొలిటికల్ కావచ్చు మిగతా వ్యవస్థలు కావచ్చు వారి మీద దాడి జరిగితే మటుకు మీరు స్పేర్ చేసేది లేదని చాలా క్లియర్ గట్గా చెప్పాం ఉద్యోగుల భద్రత వారి హక్కుల పరిరక్షణ బాధ్యతను భుజస్కంధాలపైకి మేము చాలా బలంగా ఎత్తుకున్నాం ఉదాహరణకి ఉమ్మడి కడప జిల్లా గాలివీడు ఎంపీటీఓ శ్రీ ఆల్ఫ్రెడ్ జవహర్ బాబు గారి మీద ఒక పార్టీ నాయకులు దాడి చేసాం స్వయంగా వెళ్ళి నేనే అండగా నిలిచాం ఇది ఎందుకు చేశామంటే ఇది మా మినిస్ట్రీ కింద ఉన్నప్పుడు సంబంధిత శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మా మా పర్యవేక్షణలో ఉన్న అధికారి మీద మీరు పల్లెత్తు ఒక మాట ఉన్నా కానీ వీ విల్ టేక్ ఇట్ వెరీ సీరియస్లీ వుల్ నాట్ గోన్ స్పేర్ ఎనీ అలాగే నిర్వహణలో ఉన్న ఉద్యోగులకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా తోడుగా ఉంటామని ఈ సందర్భం మరోమారు మీ అందరికీ మాటిస్తుంది అలాగే దీంతోపాటు పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖలో తొలిసారి అంతర్గత బదిలీలను అత్యంత పారదర్శకతో నిష్పక్షపాతంగా పూర్తి చేసాం ఒక రాడికల్ ట్రాన్స్పరెన్సీ ఎంతగా ట్రాన్స్ఫర్మేషన్ అలాగే ఉద్యోగుల శిక్షణలో ఇది మన నెంబర్ వన్ స్థానానికి మనం చేరగలం సో ఉద్యోగులు ప్రమోషన్లు ఇవ్వడమే కాదు వారికి శక్తి సామర్థ్యాలు కెపాసిటీ బిల్డింగ్ పెంచాల్సిన అవసరం ఉందని నా చెవుల్లో ఒక ఇల్లు కట్టుకొని మరి ఓఎస్డి గారు మన వెంకటకృష్ణ గారు చెప్పారు సో కెపాసిటీ బిల్డింగ్ చేయాలి కంట్రీ ఆయన అసలు ఆయనకి ఒక ఎంత ప్యాషన్ ఏంటంటే ఒక పంచాయతీరాజ్ వ్యవస్థను ఇంత బలోపేతం చేయాలని అన్ఫార్చునేట్ టు హ్యావ్ వెంకటకృష్ణ గారు అంటే ఓఎస్డి ఆ కెపాసిటీ బిల్డింగ్ ఆయన పడ్డ తపన అలాగే జిల్లా స్థాయి అధికారులతో ఐదు వందల మందికి ఐఐఎం విశాఖ లాంటి ప్రతిష్టాత్మక ఇన్స్టిట్యూషన్స్లో ఇచ్చాం అలాగే భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలను కొనసాగిస్తూ సిబ్బందికి మెరుగైన సేవలు అందించే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం అలాగే రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ ద్వారా రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల మూడు మంది ఉద్యోగులు మరియు స్థానిక సంస్థల ప్రతినిధులకు కెపాసిటీ బిల్డింగ్లో శిక్షణ ఇచ్చి గతంలో దేశంలో ఇరవై నాలుగో స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని రోజున ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మొదటి స్థానంలోకి తీసుకొచ్చాం అలాగే మొట్టమొదటిసారి మనం చేసి మనం ఆర్డబ్ల్యూస్ ఇంజనీర్స్కి డిప్యూటీ ఎంపీడీఓలకి విలేజ్ వాటర్ సెక్యూరిటీ ప్లాన్ మీద చాలా సంపూర్ణమైన ఒక సమగ్రమైన శిక్షణ ఇచ్చాం అలాగే ఈ విధంగా పంచాయతీరాజ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం గ్రామీణ తాగునీటి సరఫరా తదితర విభాగాల్లో నేను సంస్కరణలు తీసుకొస్తా ఉన్నాం తీసుకొచ్చాం కొన్ని భవిష్యత్తులో ఉద్యోగులకి ఉపయోగపడే విధంగా మరెన్నో ఈ ఇప్పుడు మేము తీసుకొచ్చిన ఈ సంస్కరణలు ఇది బిగినింగ్ మటుకే మీరు చెప్పిన ప్రతి పాయింట్ పరిగణలు తీసుకున్నాం అలాగే చట్టబద్ధంగా మీకోసం చేయగలిగిన మేము చేస్తాం ఖచ్చితంగా నేను మీకు మాటిస్తున్నాను పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉన్న ప్రతి ఉద్యోగి నాకు ఒక కుటుంబంలో పనిచేయాలి అన్ని విభాగాలు ఒకటే అది మనం ఒక కలిసి ఒక వ్యవస్థగా పనిచేయాలి అయినా అయితే ప్రజలకు సేవలు అందించే ప్రక్రియలో మీరు మీ వంతు నేను ఒకటే కోరుకుంటూ నిష్పక్షపాతంగా పారదర్శకంగా వ్యవహరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం సమస్యతో కార్యాలయానికి వచ్చేవారు పరిష్కార మార్గం దొరికింది అన్న ఆనందంతో బయటకు మీరు ఒక చిన్న ప్రమోషన్ వస్తే మీరు ఎంత ఆనందం చూపించారో వచ్చే ఒక పౌరుడికి సగటు మనిషికి మీరు అది ఆ ఆనందాన్ని తిరిగి పంచమని నేను కోరుకుని పేడ్ బ్యాక్ పే బ్యాక్ అలాగే నేను బీయింగ్ డెప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆర్ పంచాయతీ రాజ్ దీని గురించి నేను అకౌంటబిలిటీ తీసుకుని నేను తప్పు చేస్తే నాకు కూడా శిక్ష పెట్టాలి మన అకౌంటబిలిటీ నుంచి నాతో సహా ఎవరు కూడా తప్పించుకోలేరు సో దీన్ని మనం మనస్ఫూర్తిగా ముందుకు తీసుకెళ్ళాలని మీ అందరికీ కోరుకుంటూ అలాగే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో అవుట్ సోర్సింగ్లో పనిచేస్తున్న ఆరు వందల మందికి పైగా ఉన్న సిబ్బంది జీతాలు ఒక సంవత్సరం నుంచి పెండింగ్లో ఉన్నాయి నా దృష్టికి వచ్చింది వెంటనే వారి జీతాలను శాంక్షన్ చేసి వారి అకౌంట్లకు జమ చేయాలని కమిషన్ గారిని నేను కోరుకుంటా ఉన్నా సో ఈరోజు ఇక్కడ జరుగుతున్న మాట మంది కార్యక్రమానికి వచ్చేసి మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కుటుంబ సభ్యులకి మీ మీ సి తోటి సిబ్బంది అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకొని సెలవు తీసుకున్నాను జాయిన్ హంద్